హాయ్ హలో అందరికీ once again welcome back to our channel Super Fast News. అయితే పవన్ కు వాలంటీర్లు షాక్ ఇచ్చారు. చంద్రబాబు నిర్ణయంపై హైకోర్టులో పిటిషన్ చోటు చేసుకుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు పవన్ కు వాలంటీర్లు షాక్ ఇవ్వడం ఏంటి, చంద్రబాబు నిర్ణయంపై హైకోర్టులో పిటిషన్ ఏంటి అనుకుంటున్నారా? ఈ వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మీరు గాని మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ ని కూడా ఆన్ చేసుకోండి. AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ప్రభుత్వానికి వాలంటీర్లు మరో షాక్ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్లపై పవన్ కళ్యాణ్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై వాలంటీర్లు గుంటూరులోని police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే దీనిపై గుంటూరు కోర్టులో కేసు నడుస్తుంది. అయితే అది పక్కన పెడితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాజాగా ఈ కేసును ప్రభుత్వం వెనక్కి తీస్తుంది. దీన్ని సవాల్ చేస్తూ వాలంటీర్లు హైకోర్టును ఆశ్రయించారు. గత వైసీపీ ప్రభుత్వంలో విపక్ష నేతగా ఉన్న పవన్ కళ్యాణ్ వాలంటీర్లపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలోని ముప్పై వేల మంది యువతులు, మహిళల అదృశ్యానికి వాలంటీర్లే కారణమని సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై వాలంటీర్లు గుంటూరు police స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఈ కేసు విచారణ గుంటూరు నాలుగవ అదనపు జిల్లా కోర్టులో జరుగుతుంది. అయితే తాజాగా ప్రభుత్వం ఈ కేసును ఉపసంహరించుకుంటూ ఆదేశాలు ఇచ్చింది. దీంతో వాలంటీర్లకు షాక్ తగిలింది. అయితే దీనిపై స్పందించిన వాలంటీర్లు పవన్ కళ్యాణ్ పై కేసు పునర్విచారణకు హైకోర్టులో క్రిమినల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. అప్పట్లో పవన్ పై ఫిర్యాదు చేసిన ఇద్దరు మహిళా వాలంటీర్లు ఈ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ప్రముఖ న్యాయవాది, జై భీమ్ పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ వాలంటీర్ల తరపున ఈ పిటిషన్ దాఖలు చేశారు. అధికారంని అడ్డం పెట్టుకుని కేసులు ఉపసంహరించుకోవడం సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకమని పిటిషనర్లు ఆరోపించారు. త్వరలో ఈ కేసు హైకోర్టులో విచారణకు రానుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఏ కారణం చూపకుండా పవన్ కళ్యాణ్ పై కేసు ఉపసంహరించుకుందని వాలంటీర్లు తమ పిటిషన్లో పేర్కొన్నారు. విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టు మాత్రమే చేయతగిన పనిని గుంటూరు నాలుగవ అదనపు జిల్లా కోర్టు కేసు ఉపసంహరించడం చట్ట నిరుద్ధమని వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. గుంటూరు జిల్లా కోర్టు పరిధి దాటి పవన్ కళ్యాణ్ పై కేసు ఉపసంహరణకు అనుమతి ఇచ్చిందని వారు ఆరోపిస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఏం జరగనుందోనని టెన్షన్ నెలకొంది. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.